Welcome to me Srinu the traveller. Hi YouTube family, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను మాత్రం బాగున్నాను. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం మహామహిమాన్వితమైనటువంటి యొక్క కామాఖ్య నెలకొన్నటువంటి పట్టణమైనటువంటి గౌహతిలో బోట్ లోపల Umanand అనేటువంటి ఒక టెంపుల్కి వెళ్తున్నాం. పరమశివుడు కొలువై ఉన్నటువంటి ఒక దేవాలయం ఇది. brahmaputra నది మధ్య లోపల ఒక ఎత్తైనటువంటి ఒక పర్వతం లాంటి ప్రదేశం లోపల ఉంది. తప్పనిసరిగా చివరి వరకు చూడండి. ఇది brahmaputra నది. బోట్ పైన వెళ్ళాలి. ఇప్పుడు మనం బోట్లోనే ఉన్నాం. బోటు ప్రయాణానికి 100 లేదా 200 రూపాయలు తీసుకుంటారు. brahmaputra నది లోపల చక్కగా షికారు చేస్తూ మనం ఉమానంద్కు వెళ్ళవచ్చు. తాంత్రికులు, సాధకులు, యోగులు, ఋషులు చాలామంది ఈ ఉమానందుల పైన తపస్సు చేస్తుంటారని చెప్పి తెలుస్తుంది. గౌహతి వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా దర్శించే ప్రదేశాల లోపల ఇక Umanand కూడా ఒకటి. చూస్తున్నారు కదా, మధ్యలో ఉన్నటువంటి ఒక నది మధ్య లోపల ఉన్నటువంటి ప్రదేశమే brahmaputra నది. చాలా పవిత్రమైనటువంటిది. ఇది బంగ్లాదేశ్లో నుంచి ప్రవహిస్తుంది. మీరు చూడవచ్చు brahmaputra నది గురించి గూగుల్ లోపల సెర్చ్ చేసుకుంటే దాని యొక్క విశిష్టత మీకు కనిపిస్తుంది. ఇది సమ్మర్ కాబట్టి ఇంకా వాటర్ యొక్క లెవెల్ తక్కువ ఉంది. అదే మీకు రైనీ సీజన్ లోపల మీకు కనిపిస్తుంది కదా ఆ యొక్క రాళ్ళు, ఆ రాళ్ళ వరకు కూడా వాటర్ ఉంటుంది చెప్తున్నారు. ఎస్, మనం బోటు ద్వారా రీచ్ అయ్యాం. ఇప్పుడు ఇక్కడ నుండి మనం
Where are you from, bro? आपका नाम?
आनंद सिंह।
कहाँ से हो?
छत्तीसगढ़, रायपुर।
नाइस.
আপনি একদম সবচেয়ে ফেরাল দিছেন খালি পানি দিয়া।
भाभी कहाँ गई, वो कहाँ गई?
मेरा आदमी खाली बाटो।
चलो।
Hyderabad.